75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని వర్గాల ప్రజానికానికి, అన్ని మతాల ప్రజానికానికి, అన్ని ప్రాంతాల ప్రజానికానికి నేను ఈ దేశ పౌరుడిని అని గర్వంగా గర్వించేదగ్గ జీవితాన్ని గడిపినటువంటి ఈ దేశంలో ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం, లిఖితపూర్వకమైన రాజ్యాంగం భారత రాజ్యాంగం అని చెప్పి గొప్పగా చెప్పుకున్నటువంటి మన దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేనిన్ని కులాలు, మతాలు, వైవిధ్యాలు, ప్రాంతాలు, భాషలు, సంస్కృతులు కలిగిన ఈ దేశానికి ఆ రాజ్యాంగంలో అందరికందరూ ఇది మా దేశం, మా రాజ్యాంగం, మా సంస్కృతి, మా సాంప్రదాయాలు అని చెప్పి భావించేటువంటి ఈ రాజ్యాంగాన్ని మించి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాల్టికి అణగారిన వర్గాల ప్రజలు, ఆనాడు వివక్షతకు గురైనటువంటి ప్రజానికం మా అంబేద్కర్ గారు మాకు హక్కులు కలిగించిండు, సమానంగా జీవించే భాగ్యం కలిగించిండు. అన్నిటికీ మిక్కిలి మా దేశాన్ని పరిపాలించడానికి, రాష్ట్రాలను పరిపాలించడానికి మా చేతుల్లోనే అధికారం పెట్టిండు అంబేద్కర్ అని చెప్పి గర్వపడతారు. కానీ అలాంటి రాజ్యాంగాన్ని దీన్ని తీసేయాలి, ఇది ఎవరు రాసిండ్రు, ఏ బోర్డు మీద కూడా రాసిండ్రు అనేటువంటి పద్ధతిలో ఇవాళ ఈ భారత జాతి గర్వించే ముద్దుబిడ్డ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వారు అవమానపరిచిండ్రు. అంబేద్కర్ గారు రాజ్యాంగం ఏమిచ్చింది ప్రజానికానికి? స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు ఇచ్చింది. గుడిసెల్లో ఉన్న వాళ్ళకైనా బంగ్లాలో ఉన్న వాళ్ళకైనా సమానమైన ఓటు హక్కులు ఇచ్చింది. సమస్త సంపద, ఈ దేశంలో సృష్టించబడ్డ సమస్త సంపద సమస్త ప్రజానికం యొక్క అవసరాలు తీర్చాలని చెప్పించింది. ఈ దేశంలో ఒక ఛాయవాలా కూడా భారత ప్రధానమంత్రి గారు కావచ్చు రెండు గొప్ప సమానత్వనిచ్చింది ఇది ఈ రాజ్యాంగం. ఈ రాజ్యాంగం దోపిడీకి ఆస్కారం లేకుండా, పక్షపాతానికి ఆస్కారం లేకుండా, బంధుప్రీతికి ఆస్కారం లేకుండా సమానత్వం అనేటువంటి గొప్ప సమతను పంచింది ఈ రాజ్యాంగం. అలాంటి సమతను పంచిన రాజ్యాంగం, సమానత్వాన్ని కలిగించిన రాజ్యాంగం, భారత ప్రజానికానికి ఆత్మగౌరవాన్ని కల్పించిన రాజ్యాంగం, ప్రపంచంలో నా దేశం అని చెప్పి గర్వించేటువంటి శక్తినిచ్చిన రాజ్యాంగాన్ని ఇవాళ దాన్ని తీసుకుపోయి బంగాళాఖాతంలో పడేయాలనే పద్ధతిలో ముఖ్యమంత్రి గారు మాట్లాడడం ఇది ఎంత సిగ్గుచోటో ఆయన ఒకసారి అవలోకనం చేసుకోవాలి.